హాయ్ అండి. మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది అని అందరూ చెప్పుకుంటారండి. కానీ ఈ రోజుల్లో ఆడపిల్లకు నిజంగా స్వాతంత్రం వచ్చిందా అనే ఒక చిన్న డౌట్ అండి. ఎందుకంటే ప్రతిరోజు ఆడపిల్ల దినదిన గండంగా బ్రతుకు గండగండంగా బ్రతుకు సాగించాల్సి వస్తుంది. అది ఎందుకు అంటే ఒక పాట రూపంలో నేను తెలియజేయాలనుకుంటున్నానండి. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, అత్యాచారాలకు అవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజము, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజము, దినదినమున దిగజారుతూ బతుకుతుంది జనం, దినదినమున దిగజారుతూ బ్రతుకుతుంది జనం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము, ఈ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, ఈ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం. కడుపులోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. కడుపులోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. పసిబిడ్డలమని చూడకుండా మా పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తూ ఉన్నారు. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము, ఈ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము, ఈ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఇప్పుడు చెప్పండి, మనకు స్వాతంత్రం వచ్చిందంటారా? స్త్రీకి ప్రతిరోజు దినదినము గండంగా గడుపుకోవాల్సి వస్తుందండి. ఏ స్త్రీకి ఉందండి ఈ రోజుల్లో స్వేచ్ఛ నిజంగా?
ఒక తల్లి తన బిడ్డను కనాలంటే నవమాసాలు మోసి కనేటప్పుడు ఎంత పురిటి నొప్పులు పడి కంటుంది. అలాగే 30 ఇయర్స్, 35 ఇయర్స్ వరకు పెంచి ఎన్నో కలలు కంటుందండి. ఆ తల్లి యొక్క బాధ ఆ మొగాడికి కనిపించదా అండి? ఒక డాక్టర్ కావాలి, ఒక టీచర్ కావాలి, ఒక లాయర్ కావాలి, కానీ నా బిడ్డను ఎంతో సుఖ సంతోషాలతో చూడాలి అని, నా బిడ్డ మనకన్నా పై స్థాయిలో ఉండాలని తల్లిదండ్రి ఎంతో సంతోషంగా పెంచుకుంటారు. నవమాసాలు మోసి కనేటప్పుడు ఆ తల్లి ఎంతో ఎంతో కష్టపడితే కంటుందో ఆ తల్లికే తెలుస్తుందండి ఒక బాధ, ఆ స్త్రీ జాతికే తెలుస్తుంది. అలాంటి స్త్రీ జాతిని ఈ రోజుల్లో నడి రోడ్డున చంపుతున్నా కూడా స్పందించడం లేదు ఈ సమాజం. ఎలా అండి ఆడదానికి స్వతంత్రం వచ్చింది అని చెప్పుకుంటాము? నిజంగా మనకైతే స్వతంత్రం రాలేదని నా ఉద్దేశం. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే స్పందించండి. ఎందుకంటే ఈ దేశంలో, మన దేశంలో జరుగుతున్నటువంటి సందేశాలను చూస్తుంటే నాకు ఈ మాట చెప్పాలనిపించింది. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఒక స్త్రీ జాతి కోసం ఒక స్త్రీమూర్తిగా నేను స్పందించాలనుకున్నాను. ఈ విధంగా పాట పాడడం జరిగింది, ఈ విధంగా మాట్లాడాను. Thank you అండి.